Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మనము పూల డెకరేషను ఇంట్లో మనం ఏదైనా ఎవరైనా వచ్చారు లేకుంటే మన పండగ రోజు పూలతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది, సువాసనగా కూడా ఇల్లంతా సువాసనగా కూడా ఉంటుందండి. కాబట్టి మనం పూలతో డెకరేషన్ మన పండగలప్పుడు ప్రత్యేకమైన రోజుల్లో ఈ విధంగా పూలతో డెకరేషన్ చేసుకోవాలి. ఇగో గులాబీలు, చామంతులు, ఇంకా పూలన్నీ ఉంటే కూడా మంచిదేనండి. నీళ్ళు ఒక తాంబూలం ప్లేట్లో నీళ్ళండి, నీళ్ళు ఈ విధంగా పోసుకోండి. పోసుకున్న తర్వాత దాంట్లో సెంటు సెంట్ అండి. సెంట్ వేస్తే ఏమవుతుందంటే సువాసనగా ఉంటుందండి. పూలు డెకరేషన్ చేస్తాం కనుక అంతా సువాసనగా ఉంటుంది. ఇదిగోండి గంధం, ఇవన్నీ దేవునికి కూడా మంచిదేనండి. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా వెయ్యండి. తర్వాత పన్నీరు, పన్నీరు ఇది సువాసనగా ఉంటుందండి. మనకి మన ఇంటికి ఎవరన్నా బంధువులు వచ్చినా మనం ఏదన్నా ప్రత్యేక రోజుల్లో కానీ ఈ విధంగా చేసుకోవాలి. ఇది పన్నీరు.
ఆయన కట్టేటువంటి ఔషధాలు ఇస్తారు.
తరువాత ఇదిగో జువాజీ పౌడర్ అండి.
ఆయన మీద నమ్మకం ఉండాలి. ఈ డాక్టర్ గారు ఏముందో ఇచ్చాడు, మంచి సంబంధం లేదు, అవసరం లేదంటే అవసరం.
అదిగోనండి, ఈ విధంగా వేసుకోవాలి. వేసి నీళ్లు పోసుకుని అందులో పన్నీరు, గంధము, సెంటు, జువాజీ పౌడరు వేసుకుంటే మనకి సువాసనగా ఉంటుంది. సువాసనగా ఉంటుంది కాబట్టి ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ మంచి వాసనతో ఉంటుంది. మంచి వాసన అనేది లక్ష్మీదేవికి ఆహ్వానం అండి. మనకి ఇంట్లో సువాసనగా, చెడు వాసన లేకుండా మంచి వాసనలు కానీ ఉంటే లక్ష్మీదేవికి ఆహ్వానము. మనం ఈ విధంగా తాంబూలం ప్లేట్లో నీళ్లు పోసుకొని నాలుగు చీపురు పుల్లలు ఈ విధంగా పెట్టుకోండి. ఎట్లా డెకరేషన్ మన ఇష్టం అండి, ఎట్లయినా చేసుకోవచ్చు. ఇదిగోండి,
అని ఆ స్వామిని మనం అందరం కూడా
ఇంకో నీళ్ళు పోయాలి.
జై హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ, జై గణేష్ మహారాజ్.
అదిగోండి, ఆ విధంగా నీళ్ళు.
అమ్మా చాలా మంది ఉన్నారు, ఆయన చెవులు పెద్దవి, కళ్ళు మాత్రం చిన్నవే, ఎవ్వరు కూడా రావట్లా.
ఇదిగో ఈ విధంగా నీళ్లు నిండుగా ఉండాలండి.
ఇప్పుడు ఆలోచిస్తున్నారే, స్వామిని సేవించాలి. సేవించాలంటే ఆయన యొక్కని చక్కగా పిలవాలి.
ఈ విధంగా పూలని డెకరేషన్ చేసుకోవాలి.
జై గణేష్ మహారాజ్కి. అది రెండు క్లాపులు కొట్టేవాళ్ళు అంతే, కానీ కూర్చునేవాడు క్లాపులు
ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటే మనకి ఇంట్లో సువాసన ఉంటుంది. సువాసన ఉంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. లక్ష ఎక్కడ సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నిలయం ఉంటారండి. నిలయం ఉండ మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో నిలయం ఉండాలంటే, నిలిచి ఉండాలంటే మనం ఈ విధంగా నీళ్ళల్లో అన్నీ వేసుకొని సెంటు, గంధము, జువాజీ పౌడరు అన్నీ వేసుకొని ఇవి రెండు మూడు రోజులు ఉంటుందండి ఇంట్లో. ఈ విధంగా నీళ్ళల్లో కానీ ఉంచితే రెండు మూడు రోజులు ఈ విధంగానే ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో నిలయ ఉండాలంటే మనము ఈ విధంగా చెయ్యాలా. చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటారు. అదండి. ఇది చూపిద్దామని నేను ఇంతకుముందు కూడా చేశానండి, కానీ చూపించలేదు. ఇది చూపిద్దాము మన వ్యూవర్స్కి అందరికీ, బయట అందరికీ కూడా చూపిస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు. లక్ష్మీదేవి ఇంట్లోనే నిలవై నిలిచి ఉంటారండి. లక్ష్మీదేవి మన ఇంట్లో నిలిచి ఉండాలా, ఏం చెయ్యాలి? ఈ విధ సువాసన అండి, ఎంత సువాసనగా ఉంటుందో ఒకసారి మీరు తయారు చేసుకోండి,
మధురఫలాన్ సమర్పయామి.
తెలుస్తుందండి.
స్వాహ స్వాహ. ముఖే పాచమ్యార్థం తాంబూల భూతి కర్పూరై నారదై తదై అక్కడ తాంబూలం కూడా తాగుతాను తాంబూలం పైన తాంబూల జలం సమర్పయామి. తాంబూల జలం సమర్పయామి. నీరాజనం.
సువాసన అంటే అంత ఇంత సువాసన కాదండి, లక్ష్మీదేవి డైరెక్ట్గా మన ఇంట్లోకే వచ్చి ఉంటారండి.
మా అందరూ నీళ్ళు చల్లండి. ఓం పూర్ణం దధాతి తదన్యోత్సానం దేవతా బ్రహ్మణో వ్యవహరతి ఏతభిర్యజమానాయ తేజో విభాతి.
లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే ఈ విధంగానే చెయ్యాలా. మనం ఎంత మంచిగా చేసుకుంటే మనకి లక్ష్మీదేవి నిలవై ఉంటారు. అది నా అనుభవంతో కూడా చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. నేను ఇప్పుడే కాదండి, చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఏది డెకరేషన్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ నేనే చేసేదాన్నండి, చేసేదాన్ని. కొంచెం ఓర్పుగా చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంట్లో సువాసన ఉంటుంది. సువాసన ఉందంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లేనండి. పండగలప్పుడు ప్రత్యేకమైన రోజుల్లో మన పిల్లలకి పుట్టినరోజు అది కూడా వస్తుందండి. ఆ రోజుల్లో కూడా ఈ విధంగానే చేసుకోండి.
నమస్కరోమి. స్వామి కంటే ఆ చోట మీరు అందుకొని అందరికీ చూపించండి. నమస్కరోమి హర నమ పార్వతి. వెనకాల చూసారా? స్వామి దగ్గర జై గణేష్ మహారాజ్.
ఈ విధంగా శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనుకుంటూ లక్ష్మీదేవిని ఆహ్వానించాలా. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనుకుంటూ లక్ష్మీదేవిని ఆహ్వానించాలా.
పిల్లలకి మాత్రం ఇవ్వబాకండి, నోట్లో ఉండాలి, పిల్లలకి మాత్రం ఇవ్వబాకండి.
ఆహ్వానిస్తే లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లోనే నిలవై ఉంటారండి.
ముందుగా ఇచ్చిరండి ఒక్కొక్కళ్ళు. ఓం సూర్యసేన
పూల డెకరేషన్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది.
విఘ్నరాజో గణాధిపః ధూమకేతవాయ
ఈ విధంగానే చేసుకోవాలా. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, గోవింద హరి గోవింద.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ
పూలు డెకరేషన్ అనేది లక్ష్మీదేవికి ఆహ్వానము.
సర్వం ఓం తత్పురుషో నమః. అంతర్భేదభూతే గుహాయాం విశ్యామోగ్నిరూపం యజ్ఞస్వరట్కారస్సర్వం ఇంద్రస్వం రుద్రస్వం
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మ శివో మే అస్తు సదాశివం. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మ బ్రహ్మ శివో మే అస్తు సదాశివ. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఓం సాయినాథాయ విద్మహే షిర్డీవాసాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. పాదారవిందయోః సమర్పయామి.
ఈ విధంగా
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. అందరూ కూడా మూడు సార్లు ప్రదక్షిణ చేయండి.
చేసుకోవాలండి. చేసుకొని చేసుకుంటే మనకి ఇంట్లో చాలా ఆనందంగా ఉంటుంది. చాలా అనుకున్నవన్నీ నెరవేరుతాయి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటారు. ఇల్లు ఎంత నీట్గా ఎంత మనం అలంకరించుకుంటామో అంత బాగుంటుందండి. మనం అలంకరించుకునే దాన్ని బట్టే ఉంటుంది. సువాసన ఉండాలా.
ముందు వేసిన వాళ్ళు పక్కన పెట్టుకోండి, వెనక వాళ్ళు ఎదురుగా పెట్టాలి.
ఇందులో ఏం చేయాలా?
ఛత్రమాచ్ఛాదయామి, చామరం దృత్యామి, శ్రావయామి, శ్రావయామి, హస్తానారోహయామి, గజాన సమస్త రాజోపచార షడ్యోపచారాన్ సమర్పయామి. సంప్రదాన సంప్రదాం ఏవం సంప్రోతాం సద్యో మంత్రశీలం క్రియాశీలం భక్తిశీలం గణాధిపః యత్పూజితం మయా దైవం మంత్రాక్షమావాహనాది షోడశోపచార పూజాది షోడశ పూజాది సర్వాణి
ఆ విధంగా అండి. ఈ విధంగా పూలలో కోనేరు అన్నట్లు ఇది ఇది కోనేరు, ఇది అమ్మవారికి కోనేరు.
వేసిన వాళ్ళు వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి ఉంది, వెనకాల వాళ్ళు ముందుకు రాలేరు.
కో కోనేరులో పద్మాలు, కోనేట్లో పద్మాలండి.
మహాగణపతి చరణారవిందార్పణమస్తు. ఓం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. అందరూ వేశారా? చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా కారుణ్యం సిద్ధోయం ఇతి మాం మత్వా క్షమస్వ గణనాయక వినాయక మమ సర్వ అపరాధ క్షమ్యత.
ఇదిగోండి, ఈ విధంగా చేసుకోండి. అమ్మవారికి ఆహ్వానం పలకండి, లక్ష్మీదేవికి ఆహ్వానం పలకండి. ఇదిగోండి, ఈ విధంగా
మంగళాంగ నమస్కారా సమర్పయామి. అందరూ కూడా చక్కగా చాదైన రోజు ముందుకు చేసి వేసి అనమాట.
ఇవి కొంచెము టైం పడుతుంది చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
చక్కగా కూడా ఎన్ని తొందరగా చేస్తే అంత మంచిది.
లక్ష్మీదేవికి ఆహ్వానము, లక్ష్మీదేవికి ఆహ్వానము.
హర నమ పార్వతీ.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ లక్ష్మీదేవికి ఆహ్వానంగా ఈ విధంగా చేసుకోండి. ఇదేనండి ఇది పూల డెకరేషను. ఈ సువాసన కలిగింది ఎలా ఉండాలా అనేది చూపించేదానికి మీకు చేస్తున్నానండి. మనకేదన్నా ప్రత్యేకమైన రోజులు ఏదన్నా ఇది మనకి ఇది ఉన్నప్పుడు చేసుకుంటే ఇల్లంతా సువాసనగా ఉంటుంది. అందువల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తారు, వచ్చి కూర్చుంటారు. ఇదేనండి నా యొక్కది. నమస్తే అండి. నా వీడియో చూస్తున్నారా? నా వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నాండి. ఇదిగోండి, ఇదే నా ఆహ్వానము, ఇదే నా ఆహ్వానము మన అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి అందరికీ కూడా నా ఆహ్వానం అండి. ఇదే నా ఆహ్వానము. బాయ్ అండి, నమస్తే. మళ్ళీ మంచి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. నా సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. బాయ్ అండి.